చాలా 2 టైమ్స్ వచ్చారు, మీరు వెళ్ళిపోయారు.
అవునా?
ఆర్ట్
అవునా?
చాలా రోజుల నుంచి వెయిటింగ్ చేస్తున్నాను. వాకింగ్ అసోసియేషన్ వాళ్ళు కూడా కలిసాము.
అవునా? అదే వాకింగ్ వచ్చేసాను.
రికార్డ్ చేస్తున్నావా?
కలిసాడు.
ఒక నాలుగు మాటలు మాట్లాడము. మామూలు దగ్గర sri vaari arts
sri vaari arts subscribe చేసుకోమన్నాను.
నేను ఛానల్లో పెట్టుకుంటాను.
sri vaari arts సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి సక్సెస్ఫుల్గా ఏదైతే ఆర్ట్ చేస్తున్నాడో ప్రతి చోట కూడా ఈయన సక్సెస్ఫుల్ కావాలని చెప్పి నా దిక్కు నుంచి కూడా ఇతను కంగ్రాచులేషన్ చెప్తూ నాకు ఈ ఫోటో ఇచ్చినందుకు thank you అన్న. మీకు ఏ పని ఉన్నా కూడా నేను తప్పకుండా చేయడం జరుగుతుంది.
Thank you, thank you sir.
మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎవరైనా హాస్పిటల్స్ కానీ, హెల్త్ సంబంధించింది కానీ, స్కూల్స్ కానీ, ఇట్లాంటి ఏ అవసరాలు ఉన్నా కూడా, సీట్లు కానీ, కాలేజ్ ఎంబీబీఎస్ సీట్లు ఇట్లాంటి ఏది ఉన్నా కూడా నేను తప్పకుండా చేస్తాను. మీ సపోర్ట్గా నీకు ఆర్ట్ సంబంధించింది ఏది ఉన్నా కూడా హెల్ప్ చేస్తాను.
తప్పకుండా అన్న, తప్పకుండా. Thank you అన్న, thank you.
Thank you, thank you.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను.
పర్లేదు.
Thank you అన్న. ఫోటో
ఇల్లు వస్తుంది.
పైన వస్తుంది ఫోటో, వీడియో రికార్డ్. ఓం నమో వెంకటేశాయ. హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ప్రముఖ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారండి. ఆయనను ఎప్పుడొచ్చో కలవాలి, ఆయనతో కాసేపు మాట్లాడాలి, తర్వాత తన బొమ్మ వేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాను, కుదిరింది, వేసేసాను. సో మీకు అందరికీ చూపిద్దామని అతన్ని ఒక 2 టైమ్స్ వెళ్ళాను. 2 టైమ్స్ వెళ్తే తను బిజీ బిజీగా, అంటే ఎమ్మెల్యే కదండి, సో తనకి ఎన్నో పనులు ఉంటాయి. సో నేను వెళ్ళాను, ఒకరోజు కుదరలేదు, ఇంకో రెండోసారి వెళ్ళాను, రెండోసారి కుదరలేదు. తీరా ఆఖరికి మూడోసారి నాకు ఇక్కడ మల్కాజ్గిరిలో తను నివాసంలో ఉంటాడు. అక్కడ వెంటనే పొద్దున్నే మేము వెళ్ళిపోయాము, కబురు వచ్చింది మాకు. సో వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కాస్త ఎక్కడ ఉన్నాడని మనం అడిగితే ఇప్పుడే గుడికి వెళ్ళారని అని చెప్పేసి అన్నారు. సో ఆ గుడికాడ కాసేపు వెయిట్ చేసాము. వెయిట్ చేసి తను లోపల గుడికి వెళ్ళి, మంచి భక్తుడు అండి, మంచి భక్తుడు. ప్లస్ ఎప్పుడు వెళ్ళినా సరే తలుపు కొడితే చాలు, గుమ్మం ముందు తలుపు కొడితే చాలు, మీకు హెల్ప్ అయిపోతుంది. మీ సహాయం తప్పకుండా తీరుస్తాడు. తనంత మంచి వ్యక్తి. మీరు ఎప్పుడు ఎవరు ఏదైనా సరే హాస్పిటల్కి వెళ్ళినా సరే, ప్లస్ స్కూల్స్కు సీటు కేటాయించాలన్నా సరే, ఆ కాలేజీలో కేటాయించాలన్నా సరే, కాలేజీలో ఏ కాలేజీకి వెళ్ళినా సరే మాకు సీటు కావాలని అని చెప్పినా దానికి మంచి సహాయం చేస్తాడు. అంత మంచి, చాలా మంచి వ్యక్తి. చాలా ప్రజలందరూ అతను ఎన్నుకున్నారు. ఎందుకంటే చూడండి, తను ప్రజల కోసం ఉన్నాడు కాబట్టి ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల కోసమే ఉన్నాడు. సో అంత మంచి వ్యక్తిని మనము స్కెచ్ వేసి బొమ్మ వేసి ఇవ్వకపోతే మనకు ఏదోలాగా ఉంటుందండి, మనకు బాగుంటుందని చెప్పేసి నేను మా మిత్రులందరూ చెప్పారు, అరే అలాంటి వ్యక్తికి ఇవ్వాలరా, మన సిటీలో చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఒక్కొక్కరు కోటికి ఇచ్చుకుంటూ వెళ్ళిపో అని చెప్పేసి పెద్ద పెద్ద మంచి ప్రముఖ వాళ్ళందరూ చెప్పారు. సో నేను ఫస్ట్ మా ఒక గురువు అనుకోండి, గురువుతో ఇచ్చేద్దాం బాగుంటుందని చెప్పేసి నేను రెడీ చేసేసి మొన్న శనివారం రోజు అనుకుంటా మార్నింగ్ కరెక్ట్గా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, లోపల ప్రదర్శన చేస్తున్నాడు. బయటికి రాగానే అన్నా మీకోసం వచ్చాను, ఇది ఈ బొమ్మ ఇద్దామని అంటే ఓహో చాలా బాగుంది అని చాలా మంచి మెచ్చుకున్నాడు. తను ఒక 2-3 మాటలు చెప్పాడు. మీకు ఎటువంటి అయినా సరే నేను సహాయం చేస్తానని చెప్పేసి అన్నాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాకు ఎమ్మెల్యే గారు అయితే చాలా చాలా బాగుంది అబ్బా, చాలా బాగుంది బ్రదర్, నాకు కూడా ఫస్ట్ టైం వేయలేదు, ఎప్పటినుంచో అనుకున్నాను. ఫస్ట్ మా కాలనీ కూడా వచ్చారు మీరు, అప్పుడే మీరు చెప్పిన మాటలు, మీరు చెప్పిన ఒక తీరు అవన్నీ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే బట్ నేనైతే పాజిటివ్ అనుకున్నానండి, చాలా బాగా మంచి వ్యక్తి దొరికాడు మనకు ఉప్పల్ నియోజకవర్గానికి. మీరు ఎంతో బిజీ ఉంటారు, నేను 2 టైమ్స్ వచ్చాను, నాకు మిస్ అయ్యారు. ఇప్పుడు నాకు మీరు అనుకూలంగా నాకు <laughs> మీరు గుడికాడ కలుసుకున్నాను, మీకు నేను ప్రజెంటేషన్ ఇచ్చాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని అన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇది చూసిన వాళ్ళందరికీ ప్లీజ్ అందరికి షేర్ చేస్తారని మరీ మరీ ప్లీజ్ అన్నని చాలామంది అభిమానించిన వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తున్నానా, బండారి లక్ష్మారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, అతనికి ఓటేసి గెలిపించారు కాబట్టి ప్లీజ్ అతనికి ఎట్లా ఓటేశారో నాకు కూడా అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి, నన్ను కొద్దిగా ఎంకరేజ్ చేస్తారని నేను చాలా ఆశపడుతున్నాను. ఓం నమో వెంకటేశాయ. ధన్యవాదాలు. Thank you, thank you.